ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా ఈరోజు అమ్మవారు మనకు ఇచ్చే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఈ నెల 29వ తారీఖున సూర్యగ్రహణం కనుక ఈరోజు బిడ్డ ఎక్కువ సమయం కనుక నువ్వు అమావాస్య పైగా గ్రహణం కూడా వచ్చింది ఈ నెలన. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం అయితే తప్పకుండా 100కి 100% చేయవలసిందే అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారు మనకు అందించాలి అని చెప్పి అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అమ్మవారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి అయితే అమ్మవారి సందేశం మీద పూర్తి నమ్మకం ఎవరికైతే ఉందో వారందరూ కూడా ఈ వీడియోకి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్టయితే ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి మీకు వీడియో నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశపడుతూ ఉన్నాను. మీ సపోర్ట్ అనేది నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది, మరికొంతమందికి రీచ్ అయ్యే విధంగా సహాయపడుతుంది. ఇక అమ్మవారి సందేశం తెలుసుకుందామా? ఈ నెల 29వ తారీఖున శనివారం అమావాస్య అనేది కూడా రాబోతోంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైందమ్మా. దీన్ని పాల్గొన అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా మరచిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది చేసుకుని తీరాలి బిడ్డ. ఎందుకు అని అంటే కనుక ఈ అమావాస్య మనకు అతేంద్రియ శక్తులతో అంటే కీడుతో వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ కీడు అనేది మగపిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల మీదుగా ఈ కీడు అనేది వెళ్ళేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మనకు ఎంతోమంది పండితులు చెప్పడం జరుగుతుంది. కనుక కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా అంటే కొంతమంది నమ్మవచ్చు, నమ్మకపోవచ్చు, కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా, ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి గ్రహాలు దోషాలు అనుకూలించవు తల్లి. అటువంటప్పుడు ఏంటి అంటే కొన్ని రకాల సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కనుక నమ్మకంతో ఈ పరిహారం చేసుకో బిడ్డ. ఎందుకు అంటే పురాణాలు ఎప్పుడు కూడా మనకు తప్పు చెప్పవు కదా. కొంతమంది నమ్మరు అనే ఉద్దేశంతో ఈ మాట చెప్పడం అనేది జరుగుతుంది. కనుక మీరు నమ్మినా నమ్మకపోయినా మనకు ఖర్చు లేని పరిహారం చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు బిడ్డ. కనుక మీరు ఈజీగా చేసుకుంటే కనుక దానివల్ల ఒకవేళ ఏదన్నా ఇది నిజమైనా కూడా మీ బిడ్డలకు ఎటువంటి ప్రమాదము జరగకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పిల్లల కోసమే ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో కష్టాలు పడి బ్రతుకుతూ ఉంటూ ఉంటారు. ఆ పిల్లల్ని అంటే మంచి ఉద్దేశంలోకి మంచి జీవితంలోకి తీసుకురావాలి అని చెప్పేసేసి అందులో ముఖ్యంగా కొడుకుల కోసం కష్టపడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొడుకు కావాలి అని చెప్పేసి కానీ ఆ కొడుకుల కోసం ఎదురు చూసి ప్రత్యేకంగా అంటే ఆ వంశోద్ధారకుడు మన ఇంటి పేరు నిలబెట్టేవాడు అని చెప్పేసి ప్రతి తల్లిదండ్రులు కూడా కొడుకులను ప్రత్యేక స్థానం అంటూ ఇస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఆడపిల్లలను తక్కువ చేసి మాట్లాడటం కాదు బిడ్డ, మనకు ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా ఇద్దరూ సమానమే. కాకపోతే కొడుకు ఏంటి అంటే మన ఇంటి పేరు నిలబెట్టి మనకు వంశోద్ధారకుడు అని చెప్పేసేసి రేపు మనకు అంటే ప్రతి మంచికి చెడుకు అన్నిట్లోనూ తోడు ఉంటాడు అని చెప్పి ఇక్కడ కొడుకులు అనేది ప్రత్యేకంగా చెప్పడం అనేది జరుగుతుంది. కనుక ఈ గ్రహణం అనేది కొడుకులు ఉన్న వారిపై ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. దీనివల్ల వారికి ఉండేటటువంటి ఇబ్బందులన్నీ పోయి అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఈ పరిహారం కనుక ఈ రోజున మీరు చేసుకున్నట్లయితే, ఎందుకంటే ఈ అమావాస్య వచ్చేటప్పటికి చాలా పవిత్రమైనది, అలాగే శక్తివంతమైనది. ఈ రోజున ఉన్నటువంటి తిథి, వార, నక్షత్రం కూడా చాలా బాగుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య ఏంటి అంటే చెడుని తీసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, అలాగే అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగించుకోవడానికి ఇలా మనకు చాలా రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. అలాగే మనకు ఇదేంటి అంటే ఈ సంవత్సరంలోని మొదటి సూర్యగ్రహణం. ఈ గ్రహణం అనేది మనకు రాత్రి 6:20 ప్రారంభమయ్యి 9:50 ముగుస్తోంది. కనుక అంటే ఇది మన రాత్రి సమయంలో ఏర్పడుతోంది. సూర్యాస్తమయం తరువాత కనుక మనకు ఇది ప్రత్యేకంగా ఏం కనిపించదు ఫ్రెండ్స్. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత 6:25 దగ్గర నుంచి ప్రారంభమవుతుంది కనుక దాని ఎఫెక్ట్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే దీనికి ప్రత్యేకంగా నియమాలు అయితే ఏమీ లేవు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజు బయటికి మాత్రం పొరపాటును కూడా రాకూడదు. ఒక్క నియమం మీరు పాటిస్తే సరిపోతుంది. అంత మాత్రమే కాదు, కొంచెం ఏదైనా బియ్యంలో గరికలు వేసుకోవడం అన్నీ, ఇల్లు వాకిళ్ళు కడుక్కోవడం ఇలాంటివి అయితే మాత్రం ఏమీ అవసరం లేదు. కానీ ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. మనకు పెద్దలు కూడా చెబుతూ ఉంటారు, ఈ అమావాస్య వచ్చినప్పుడు ఏంటి అంటే కొన్ని రకాలైనటువంటి కీడుతో వస్తుంది కనుక ఈ రోజున కొన్ని కొన్ని పరిహారాలు చెప్పుకోవలసి ఉంటుంది. చేసుకుని ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ గ్రహణ ప్రభావం అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా పడుతూ ఉంటుంది. ఈసారి ఏంటంటే మగపిల్లల మీదుగా ఈ దోషం అనేది వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఇది మనకు ప్రత్యేకంగా పండితులు నిర్ధారణ చేసేటటువంటి విషయం అండి. అలాగే ఇది ఎంత వయసు పిల్లలు అని చెప్పేసేసి కొంతమంది సందేహం రావచ్చు. కానీ ఇది మగపిల్లలకు వచ్చేటటువంటి చిన్నపిల్లల దగ్గర నుంచి సుమారు 6 సంవత్సరాల దగ్గర నుంచి 30 సంవత్సరాల వయసు గల మగపిల్లలు ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అలాగే మగపిల్లలు కూడా ఒకళ్ళున్నా ఇద్దరున్నా కొంతమందికి ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండవచ్చు. ఇట్లా ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే మనం ఈ పరిహారం సింపుల్గా ఇదొక్కటి చేసుకుంటే కనుక సరిపోతుంది. అంటే ప్రత్యేకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అని చెప్పేసేసి ఏం అవసరం లేదు. అందరికీ మనం ఒకటే చేసుకోవచ్చు. ఎందుకని అంటే అందరూ ఆ తల్లి కన్న బిడ్డలం కనుక ప్రతి తల్లి కూడా వారి బిడ్డలను కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంది కనుక దీనికి ప్రత్యేకంగా నియమాలు అంటూ ఏమీ లేవు. కాకపోతే మనకు ఏంటంటే దోషం ఉన్నా లేకపోయినా మనకు తృప్తి కోసం ఏంటంటే ఆ రోజున ఏమీ అసలు లెక్క అయితే ఏమీ లేవు. కాకపోతే కొంచెం ఇల్లు తుడుచుకోవాలి, కాస్త రాళ్ళ ఉప్పు కానీ పసుపు కానీ వేసేసుకుని ఇల్లు తుడుచుకుని, అలాగే మీరు మరుసటి రోజు ఏదైనా పూజ చేసుకోవాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పటాలు కూడా తుడుచుకుని తర్వాత మీరు మళ్ళీ చక్కగా పూజ చేసుకుంటే మీకు ఏదైనా దోషాలు ఏదైనా చిన్న చితక ఉన్నా కూడా పూర్తిగా వెళ్ళిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ రోజున ఏంటంటే కాస్త ఇంట్లో మాంసం అనేది వండుకోకుండా తినకుండా ఉంటే చాలా మంచిది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణం పూర్తి అయిన తర్వాత తలస్నానం అనేది చేసి ఆ రోజున కొంచెం నలుపు రంగు బట్టలు వచ్చి నీలు రంగుల బట్టలు కానీ చినిగిపోయినవి కానీ పాతవి కానీ ఇవన్నీ మాసిపోయినవి కానీ ఇలాంటివి వేసుకోకూడదు. అలాగే ఈ అమావాస్య రోజున కాస్త దూర ప్రయాణాలు ఏదైనా ఉంటే మాత్రం మానుకుంటే మంచిది. ఇంకా కొంతమంది దారిన రకరకాలటువంటి దిష్టులు తీసేసుకుని నిమ్మకాయలు అవ్వచ్చు, మిరపకాయలు అవ్వచ్చు, ఉప్పు అని వెంట్రుకలని ఇట్లా దారి పొడుగుతా వేస్తూ ఉంటారు. కనుక ఆ రోజున కాస్త మీరు నడిచేటప్పుడు కింద చూసుకుని నడిస్తే మీకు మంచిది. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ దోషాలు ప్రభావాలు మొత్తం కూడా మీ కాలి వెంట మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది కనుక మిమ్మల్ని పట్టి పీడించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది ఆ దుష్ట శక్తులు. కనుక జాగ్రత్తగా ఉండండి. ఇక ఆ పరిహారం విషయానికి వచ్చేటప్పటికి మగపిల్లలకి ఏంటంటే చిన్న వయసు నుంచి కూడా కొంతమందికి చిన్నపిల్లలు ఉంటారు కదా, పెద్దవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఆ పిల్లల మీద ఎక్కువగా కూడా దిష్టి ప్రభావం అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా పిల్లల మీద ఏంటంటే జనం ఏడుస్తూ ఉంటారు. మగపిల్లాడమ్మా, మీ పిల్లాడు బాగున్నాడు, చక్కగా ఉన్నాడు, అది ఇది అని చెప్పేసేసి పిల్లలు కొంచెం ఏదన్నా కొత్త బట్టలు వేసుకున్న కాస్త ఏదన్నా నవ్వుతూ బాగున్న పిల్లలు ఏదన్నా కాస్త ముద్దుగా ఉన్నా ఏంటంటే జనం కళ్ళల్లో నిప్పులు పోసేసుకుంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఎప్పుడు ఏ పిల్లాడు అట్లా ఉన్నాడు ఇట్లా ఉన్నాడు అని చెప్పేసి ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారు కదా. దానివల్ల ఏంటంటే వీళ్ళకి దిష్టి తగిలి వాళ్ళకి అప్పటికప్పుడు జ్వరం వచ్చేయటము, సాధారణంగా అప్పటికప్పుడు ఒళ్ళు వెచ్చబడటము, రకరకాల ఇబ్బంది పడుతూ ఉంటారండి. కొంతమంది పిల్లలకు కూడా తరచూ అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. చిన్న వయసులో అట్లా ఆ పిల్లలతో మానసికంగా తల్లిదండ్రులు కూడా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడు జలుబని, దగ్గని, పదే పదే జ్వరం రావడము, ఇట్లా రకరకాలుగా పిల్లలకు ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే కొంతమంది పిల్లలు ఏంటంటే నవ్వుతూ ఉండేవాళ్ళు, కొంతమంది చూపులు పడగానే ఏంటి అంటే అప్పటికప్పుడు పిల్లలు ఏదో రాత్రి అప్పటికప్పుడు రాత్రిపూట ఉలిక్కిపడి లెగవడము, దడుచుకోవడము, ఏడవడము, భయము కల్పిస్తూ ఉంటాయి అని చెప్పేసేసి అనడము, ఇట్లా కొన్ని రకాలుగా మానసికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా. అప్పటిదాకా బాగున్న పిల్లవాడు సడన్గా వాళ్ళకి ఏంటంటే ఎవరైనా చూపు పడినా ఏదైనా జరిగినా ఏంటంటే గబుక్కున అప్పటికప్పుడు వాళ్ళల్లో మార్పు వచ్చేసేస్తుంది. అన్నం తినకపోవడము, ఏడవడము, దడుచుకోవడము, ఉలిక్కి పడడము, పద్దాక తల్లి చేయి పట్టుకుని వదలకుండా ఉండడము, ఇట్లా కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఏంటంటే కొన్ని దుష్ట శక్తులు అనేవి వారి చుట్టూతూ తిరుగుతూ ఉంటాయి కనుక ఈ దిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. నరుల దిష్టికి నల్లరాళ్లే పగిలిపోతాయండి. పెద్దోళ్ళమే అల్లాడిపోతూ ఉన్నాం. అటువంటిది పిల్లలు ఎంత చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. అలాగే పెద్దవాళ్ళ మీద కూడా ఏడ్చేటటువంటి అవకాశం అనేది ఉంది కనుక కాస్త పిల్లలు ఏదన్నా ఒక వయసుకు వచ్చిన తర్వాత అలాంటి పిల్లల మీద చూపు పడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొంతమందికి ఏది మంచి ఆడవాళ్ళ గురించి ఇక్కడ మాట్లాడట్లేదండి, కొంతమంది అట్లా చూసేవాళ్ళు కూడా ఉంటారు. అలాగే ఎదిగిన కొడుకు కాస్త ఏదన్నా సంపాదించి కాస్త ఏదన్నా ఉద్యోగం చేసినా కాస్త ఏదన్నా సెటిల్ అయిపోయి డబ్బులు సంపాదిస్తున్నా కూడా అట్లా ఎదిగిన కొడుకుల మీద కూడా ఆ తెగ సంపాదించేస్తున్నాడు, కారుల్లో తిరిగేస్తున్నాడు, అది ఇది అని చెప్పేసి అట్లా కూడా అనేవారు ఉండారండి, చాలామందే ఉన్నారు. అలాంటివి చేసినప్పుడు ఏంటంటే వీళ్ళకి కొన్ని కొన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. పట్టించుకోకుండా వెళ్ళినప్పటికీ ప్రతి మనిషి మీద కూడా దిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. కనుక అటువంటి అప్పుడు కానీ తీసేయటానికి ఆ ఏడ్చినటువంటి ఆ ఏడుపులు ఎవరి వారికే తగలడానికి ఆ పరిహారం అనేది the best పరిహారంగా చెప్పుకోవచ్చు. కనుక సింపుల్గా చేసేసుకోండి. దీనికి వచ్చేటటువంటి ఎటువంటి ఖర్చులు లేవు ఫ్రెండ్స్. మీరు ఏం చేస్తారు అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో అన్నం వండుకుంటాం కదండి. అన్నం వండుకున్నప్పుడు వేడి వేడి అన్నము నిండుకుండా అన్నము ఎవరు తినకుండా ఉండగానే ముందుగా తీసుకోవాలి. కొంచెం గుర్తుపెట్టుకుని నిండుకుండా అన్నం అనేది మీరు తీసేసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకుని మీరు కావాలంటే తర్వాత తినవచ్చు. అన్నము ఈ నిండుకుండా అన్నం తీసి ఎవరు తాకకుండా అలా పక్కన పెట్టుకుని ఆ అన్నాన్ని మీరు 3 ముద్దలుగా తీసి చేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఒక ముద్ద మీద ఏంటంటే పసుపు చల్లుదాము, అలాగే ఒక ముద్ద మీద కుంకుమ చల్లుదాము. చల్లిన తర్వాత దాన్ని మెత్తగా మొత్తంలో కలిపేటట్టుగా ఆ పసుపు చేసిన ముద్దను పసుపు ముద్దలాగా మొత్తం మళ్ళీ ఉండలాగా చుట్టుకుని, అలాగే కుంకుమ చల్లినటువంటి ముద్దను కూడా అలా మనం కుంకుమ ముద్దలాగా కలుపుకుని ఒక ముద్ద ఏమో తెల్ల అన్నము ముద్ద అది అంతే ఉంచాలి. అందులో మనం వచ్చేసి ఏమీ కలుపుకోకుండా అలా వేసేసిన తర్వాత మనం ఇంట్లో దాంట్లో నల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి నల్ల నువ్వులను కూడా ఈ 3 ముద్దల మీద చల్లేసేసి ముద్దలుగా చుట్టేసేసుకోవాలి. ఎందుకు అని అంటే ఆ నల్ల నువ్వులు దోషాన్ని తీసేయడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. దిష్టిని ఏదన్నా ఉన్నా కూడా తరిమి వేస్తాయి, ఏదన్నా ఉన్నా కూడా మొత్తాన్ని తరిమి కొట్టేస్తాయి. ఇక తర్వాత వచ్చేటటువంటి మీరు ఒక కోడిగుడ్డును తీసుకుని, కోడిగుడ్డు పగలకూడదు, అంటే కొంచెం ఏదైనా క్రాక్ లాగా ఉంటాయి, అలా ఉండకూడదు. ఏదన్నా ఉన్నా కూడా మచ్చలు లాంటివి ఏదన్నా ఉన్నా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఒక కోడిగుడ్డును తీసుకున్న తర్వాత దాని మీద మీరు ఏంటంటే కాటుకతో కానీ లేదా నల్ల పెన్సిల్తో కానీ బొగ్గుతో కానీ ఇలా మార్క్ అనేది వేసుకుని ఇలా ఇంటూ మార్క్ లాగా చేసేసి ఆ వేసినటువంటి కోడిగుడ్డును మీరు ఈ ముద్దల మధ్యలో పెట్టుకుని, ఈ 3 ముద్దలు ఉంటాయి కదా, పసుపు ముద్ద, కుంకుమ ముద్ద, అలాగే తెల్ల అన్నం ముద్ద, నువ్వులతో కలిపేటటువంటి ఈ 3 ముద్దల మధ్యలో ఈ కోడిగుడ్డును ఇంటూ వేసినటువంటి కోడిగుడ్డును కూడా పెట్టేసేసుకోవాలి. ఈ కోడిగుడ్డు చాలా శక్తివంతమైందండి. మనకు పరిహార శాస్త్రంలో కోడిగుడ్డుతో చేసేటటువంటి ఏ పరిహారానికైనా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది కదా. కనుక ఈ కోడిగుడ్డును కూడా తప్పనిసరిగా మనం తీసుకోవాలి. ఇక ఈ పసుపు, కుంకుమ, తెలుపు రంగు ముద్దలు ఏంటి అంటే మనకి పసుపు అనేది చాలా పవిత్రమైనది కదా ఫ్రెండ్స్, చాలా పవర్ఫుల్. పసుపు అంటే మనకు ప్రతి శుభకార్యంలో కూడా మనం వాడుకుంటూ ఉంటాము. మన బిడ్డల మీద ఉన్నటువంటి చెడు పోయి మంచి జరగటానికి ఇక్కడ ఆ పసుపును మనం వాడాం కనుక. కుంకుమ విషయం ఏంటంటే కుంకుమ మనకు ఎరుపు రంగులో ఉంటుంది. అంటే మన పిల్లల మీద ఉన్నటువంటి దిష్టిని, చెడుని ఏదైనా ఉన్నా కూడా ఈ ఎక్కువగా ఏడుపులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పోవటానికి, ఆ చెడుని లాగేయటానికి ఈ ఎరుపు రంగు కుంకుమ అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇక తెలుపు రంగు ముద్ద వచ్చేటప్పటికి మనకేంటంటే మన బిడ్డలు ఏదన్నా తెలిసి తెలియక ఏదన్నా కానీ తాకినా కూడా ఏదన్నా చేసినా వాటన్నింటినీ గ్రహించేసి మన పిల్లలకు మంచి జరగటానికి ఈ తెలుపు రంగు అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కోడిగుడ్డు చాలా చాలా శక్తివంతమైందండి. కోడిగుడ్డు కూడా మనకు పైన తెలుపు రంగులో, లోపల పసుపు రంగులో సొనతో ఈ చాలా శక్తులతో కూడుకుని ఉంటుంది కదా. మనకు కోడిగుడ్డు అనేది చాలా ఎఫెక్టివ్గా మంచి ఫాస్ట్ రిజల్ట్ ఇచ్చేస్తుంది. వెంటనే చెడును కానీ గ్రహదోషాలను కానీ వెంటనే లాగేసుకుంటుంది. కనుక తప్పనిసరిగా కోడిగుడ్డు అనేది తీసుకుని ఇట్లా ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా మనకి ఇంతవరకు ఈ ప్రాసెస్ సరిపోతుంది. 3 ముద్దలు వాళ్ళ నల్ల నువ్వులతో కలిపినటువంటి ఈ 3 ముద్దల అల్లము, అలాగే ఈ ఇంటూ మార్కుల అన్నమును ఇంటూ మార్కులాగా దిష్టి బొమ్మలాగా పెట్టుకుని చేసుకోవచ్చు, లేదంటే చుక్కలాగైనా పెట్టేసుకోవచ్చు. కానీ నలుపు రంగుతో మాత్రమే మనం చేయాలన్నమాట. అలా పెట్టేసేసి మనకు ఎంతమంది పిల్లలున్నా ఆ పిల్లల్ని కూర్చో పెట్టేసుకుని ఆ ప్లేట్ తోటి 7 సార్లు కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి మీ పిల్లల చుట్టూతో దిష్టి తీసేసుకుంటే కనుక అలా ఎంతమంది ఉన్నా సరే ఒకళ్ళైనా ఇద్దరైనా అలా తీసేసుకోవాలి. ఇక అలా తీసేసుకున్న తర్వాత ఆ ప్లేట్ని, ఆ అన్నాన్ని వచ్చేటప్పటికి మీరు ఎవరు తొక్కని చోట ఏదన్నా కానీ చెట్లు మొదట్లో అంటే ఎవరు తొక్కని చోట, మన ఇళ్ళ దగ్గర చెట్లు కాదండి, మన ఇంటికి కాస్త దూరంగా ఏదన్నా పాడుపడినటువంటి ప్రదేశాలు, ఎవ్వరు తిరగని చోట్లు ఉంటాయి కదా, అలాంటి చోట ఆ అన్నాన్ని పడేసేసేయాలి. అలాగే ఆ కోడిగుడ్డును కూడా పగలకుండా జాగ్రత్తగా అక్కడ వదిలేసి రావాలి. అలా చేసేసుకున్న తర్వాత లేదు మనకు అందుబాటులో లేదనుకోండి, ఏదైనా సరే పారే నీళ్ళల్లో కానీ ఆ అన్నాన్ని అలాగే ఆ కోడిగుడ్డుని విడిచిపెట్టేసేయచ్చు. ఇక మరీ అవకాశం లేదు అని అనుకుంటే మాత్రం ఏదన్నా ఒక కవర్లో కానీ ఒక పొట్లంలో కానీ కట్టేసేసి అది మీరు డస్ట్బిన్లోనైనా పెట్టేసేసుకుని అలాగైనా మనం పడేసేసుకోవచ్చు. కోడిగుడ్డుని మాత్రం పగలకుండా ఏదైనా వదిలిపెట్టేసి రావాలి. ఇక ఆ తర్వాత అది ఏమైపోయినా ఏమన్నా తిన్నా ఏం జరిగినా ఏం పర్వాలేదు, దానివల్ల మనకి ఎటువంటి చెడు అనేది రాదు. ఇక అట్లా చేసేసిన తర్వాత మీరు మీ పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు, లోపలికి తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు చేతులు మాత్రం కడగాలి. ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇంకా మీకు అవకాశం కుదిరితే స్నానం కూడా చేయించవచ్చు, లేదు అని అనుకుంటే కనుక బట్టలైనా తప్పకుండా మార్పించాలి. అలా చేయడం వల్ల ఏంటి అంటే ఈ పిల్లల మీద ఎన్ని రకాలైతే దిష్టిలు దోషాలు ఉన్నాయో, ఎంతమంది ఈ చూపులు అయితే పడ్డాయో, వీళ్ళకు ఎలాంటి సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ కూడానండి శుభ్రంగా ఒక్కొక్కటి కూడా లేకుండా తుడిచిపెట్టుకుపోతాయి ఫ్రెండ్స్. చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది రావడం మీరే చూసి గమనించుకుంటారు కూడా. అంటే ఆ పిల్లలకు అట్లా స్నానం చేసి లోపలికి తీసుకెళ్ళిన కాళ్ళ నుంచి అంతకుముందు ఏడ్చినటువంటి పిల్లలు నవ్వడము, సంతోషంగా ఉండడము, వారిలో మనం ఖచ్చితంగా మార్పు అనేది మనం తల్లిదండ్రులు 100% గమనించగలుగుతామన్నమాట. పిల్లలు కొంతమంది చదువులు కూడా రాక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఎందుకని అంటే ఏదో ఒకటి సమస్యలు, ఆ పిల్లలు ఏదో ఒకటి తరచూ ఫోన్లు చూస్తాము, ఎవరో ఒకళ్ళు ఒకటి చెప్పిన మాటలు కనెక్ట్ అయిపోవడము, ఇట్లా కొన్ని రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారండి. అటువంటివన్నీ పోయి పిల్లలు చక్కగా మీరు చెప్పినట్లుగా వినడము, చక్కగా చదువుకోవడము, ఆ భయాలన్నీ తీసి పోవటము, చక్కగా అన్నం తినడము, ఏడుపులు మానేయటము, కాస్త అనారోగ్య సమస్యలు అనేవి తగ్గి పిల్లలు మనకు ఏదైనా పెద్దవాళ్ళకైతే చక్కగా డబ్బులు సంపాదించుకోవడం, వాళ్ళు మనశ్శాంతిగా వాళ్ళ కుటుంబంతో సంతోషంగా ఉండడం, ఇట్లా ప్రతిదీ కూడా అనుకూలంగా అద్భుతమైనటువంటి మార్పులు రావడం చూసి మీరే ఆశ్చర్యపోతారండి. చాలా చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్. కొడుకులు ఉన్నటువంటి తల్లి తప్పకుండా చేయవలసిన పనులు అసలు మర్చిపోవద్దండి. ఏముందిలే అని అనుకోవద్దు ఫ్రెండ్స్. ఏముందిలే అని అనుకున్నా అనుకోకపోయినా చేయడం అనేది మన ధర్మం. దానివల్ల సమస్యలు పూర్తిగా పోయేటటువంటి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని నమ్మితేనే మన జీవితం బాగుంటుంది. మరి మీకు ఈ పరిహారాలన్నీ కూడా మంచిగా మనకు ఖచ్చితంగా మనం సాక్షాత్తు అమ్మవారు మనకు తెలియజేసినట్లుగా భావించుకుని మన అమ్మ బిడ్డల కోసం ఎంతగా తపిస్తుందో మనం కూడా మన బిడ్డల కోసం ఎంతో కొంత చేసి తీరాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనందరం కూడా ఆ రోజున మనం గనక ఈ పరిహారం లోపు గనక మనం గనక చేసుకున్నట్టయితే వచ్చే ఉగాది నుంచి మనకు మన జీవితంలో కొత్త షడ్రుచులతో మనకు కొత్త జీవితం అనేది ప్రారంభమవుతుంది అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. మీకు మరి ఈ వీడియో గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని కూడా అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మరికొంతమంది మగపిల్లలు ఉన్న తల్లులకు కూడా రీచ్ అయ్యి వాళ్ళు తెలుసుకుని ఉపయోగపడితే వాళ్ళకు కూడా అవకాశం అనేది ఉంటుంది కదా, మరి మనకు మంచి జరుగుతుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు మగపిల్లల తల్లులు ఎవరైనా ఉంటే వారికి కూడా మర్చిపోకుండా షేర్ చేయండి. మొదటిసారిగా ఎవరైనా కనుక చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ బెల్ బటన్ నొక్కినట్టయితే మీకు నోటిఫికేషన్స్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీకు ఉపయోగపడేటువంటి మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది. కనుక ఒక లైక్ అనే ఇచ్చి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినో భవంతు.